అన్నిటికంటే ముఖ్యమైనటువంటి వాళ్ళు కంకల బక్కయ్య కుమారులు వీరాస్వామి గారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. అదే రకంగా ఆ రోజు రజాకర్ల పైన పోరాటంలో అనేక పోరాటాలు చేసినటువంటి వాళ్ళ వారసత్వానికి చిహ్నంగా మిగిలినటువంటి బుచ్చయ్య గారు, పాటి జంగారెడ్డి గారు, వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ వారసత్వాన్ని ఒకసారి స్మరించుకుంటూ ఈ సభకు వచ్చినటువంటి కార్యకర్తలందరికీ స్వాగతం పలుకుతూ, తెలంగాణ స్వాతంత్ర పోరాటం దాని గురించి చర్చ లేదు. తెలంగాణ ఎంతో మంది దండుబాట పోటీ నిజాం కర్కశమైనటువంటి దాడికి బలైపోయినటువంటి వాళ్ళ గురించి మాట్లాడదామంటే పాలకులు ఇలా మాట్లాడనిస్తలేరు. అది బారాస కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎవరు కూడా వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడితే ఎక్కడ అబాస్ పాలవుతామని చెప్పేసి ఓట్ల రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఒకే ఒక్క పార్టీ ఓట్ల రాజకీయం చేయకుండా దేశం నుంచి గుండ్రాంపల్లి దాకా నరేంద్ర మోడీ గారి కాడి నుంచి సామాన్యమైనటువంటి మహిళ నరసింహ ఈ ఊరి కార్యకర్త వరకు ఒకే ఒక నినాదం మాట్లాడుతా ఉన్నారు. ఈ తెలంగాణకు పోరాటం చేసి స్వాతంత్రం తీసుకొచ్చిన వాళ్ళందరికీ మనం జోహార్లు చెప్పాలి. ఆ స్వతంత్ర పోరాటాన్ని గుర్తు చేసుకోవాలి. ఆ స్వతంత్ర పోరాట రోజుని ఉత్సవంగా చేసుకోవాలని చెప్పేసి అంటున్నటువంటి ఒకే ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ, ఒకే ఒక కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. లాల్ కృష్ణ అద్వానీ గారు హోమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చింది, తెలంగాణకు స్వతంత్రం వచ్చింది, దాన్ని జరుపుకుంటలేరని చెప్పేసి సెప్టెంబర్ 17 మనం స్వతంత్ర పోరాటం, స్వతంత్రం వచ్చిన రాష్ట్రంగా దినంగా జరుపుకోవాలని చెప్పేసి అద్వానీ గారు ప్రకటిస్తే అప్పుడు ఉన్నటువంటి సోకాళ్ళు సెక్యులర్ పార్టీలన్నీ కూడా వ్యతిరేకించినాయి. ఇవాళ జరుగుతున్నది ఏంటంటే రాహుల్ గాంధీ గారు బీహార్లో ఓటు చోరీ యాత్ర చేస్తా ఉండు. ఇవాళ ఓటు చోరీ ఎవరు చేస్తుండో మనందరూ కూడా గ్రహించాలి. ఇదే పాత బస్తీల నిజాం వారసులు ఎంఐఎం తోటి ఎవడు అంటగాగుతుండో మనం ఆలోచన చేయాలి. బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పాలనలో బీఆర్ఎస్ తోటి కేసీఆర్ అంటగాగిండు ఓవైసీ బ్రదర్స్ తోటి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి అదే అక్బర్ ఉద్దీన్ ఓవైసీ, అజరుద్దీన్ ఓవైసీ తోటి అంటగాగుతా ఉర్రు. ఎవడు కూడా దీనికి అతీతం కాదు. ఎందుకోసం అంటే 10% ఓట్లు ఇవాళ గంప గుత్తగా మాకు వస్తాయని చెప్పేసి వాళ్ళు ఇలా కండ్లకు ఎంఐఎం అద్దాలు పెట్టుకొని చూస్తున్నటువంటి విషయం మనకు స్పష్టంగా కనపడతా ఉంది. అందుకనే ఇవాళ సెప్టెంబర్ 17ని అధికారికంగా స్వతంత్ర దినంగా జరపమంటే ఎవరికి కూడా దమ్ము లేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. నేను ఇవాళ రేవంత్ రెడ్డి గారిని అడగదలుచుకున్నాం, నువ్వు గోశాలలు కట్టుడు కాదు, నువ్వేదో దేవాలయాలకు సున్నమేసుడు కాదు, దమ్ము ధైర్యం కనుక ఉంటే నువ్వు నికార్సైన హిందూ అయితే, రాహుల్ గాంధీ హిందూ అయితే, జంజం వేసుకున్న హిందూ అయితే తెలంగాణకు స్వాతంత్రం వచ్చినటువంటి సెప్టెంబర్ 17ని అధికారికంగా జరుపు నీ దగ్గర దమ్ము ఉంటే అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.